కాండ పారాయణము. సుందరకాండ పారాయణంలో మొత్తం 68 సర్గలు ఉన్నాయి. ఇప్పటి వరకు మనం 64 సర్గలు పూర్తి చేసుకున్నాము. 65వ సర్గ హనుమంతుడు రామునకు సీతమ్మ సందేశాన్ని చెప్పడం గురించి తెలుసుకుందాము. 64వ సర్గలో సుగ్రీవుడు దధిముఖుడితో సీతమ్మను సూచి వచ్చిన సంగతి వినాలని నేను రామలక్ష్మణులు చాలా తొందరపడుతున్నామని వెంటనే వానరులను రమ్మని చెప్పమని చెప్తాడు. అప్పుడు దధిముఖుడు అంగదుని దగ్గరికి వెళ్ళి ఆ విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది. హనుమంతుడు వచ్చి సీత కనబడిందని, భద్రంగా ఉందని రామునికి విన్నవించుకోవడం జరిగింది. ఇప్పుడు మనం 65వ సర్గలో హనుమంతుడు రామునకు సీతమ్మ సందేశాన్ని చెప్పడం గురించి తెలుసుకుందాము. వానరులు ఇలాగా చక్కని అడవులు గల ప్రస్రవణ పర్వతం మీదికి వెళ్ళి రామునకు లక్ష్మణునకు సుగ్రీవునికి సాష్టాంగ నమస్కారాలు ఆచరించి అంగదును ముందుంచుకొని సీతమ్మ సంగతి చెప్పసాగారు. రామపత్ని రావణుణ్ణి అంతఃపురంలో ఉండడము, రాక్షసాంగనలామెను తర్జన భర్జనలు చేస్తుండడము, రాముని కోసమే ఆమె నిరీక్షిస్తుండడము, రావణుడు సీతామాతకు గడువు పెట్టడము ఇదంతా చెప్పారు. వైదేహి కుశలం విన్న రాముడు సీత ఎక్కడ ఉంది, నా విషయమే ఎలా ఉంది, ఇదంతా నాకు వివరంగా చెప్పండి అని అడిగాడు. దాని మీద ఆ వానరులు ఆ సంగతంతా నువ్వే చెప్పబోయ్ అంటూ హనుమంతుణ్ణి ముందుకు తోశారు. అప్పుడు హనుమంతుడు లంక వైపుకు తిరిగి సీతమ్మకు నమస్కరించి, నేను సీతమ్మను వెతుకుతూ వెళ్ళి నూరామడల వెడల్పు గల సముద్రం దాటాను. దక్షిణ సముద్రంలో లంక అని రావణుని రాజధాని ఉంది. అక్కడ అశోకవనములో సీతమ్మ నాకు కనబడింది. సదా నిన్నే స్మరిస్తూ ఆమె జీవిస్తుంది. దుఃఖాలను అనుభవించరాని మైథిలి రాక్షసాంగనాలను తర్జన భర్జన పాలై నానా బాధలు అనుభవిస్తుంది. ఆమె ఏకవేణి, చింతాపరాయణ, వివర్ణాంగి, దీనురాలైంది. రావణుణ్ణి ఆమె చాలా అసహించుకుంటూ స్వచ్ఛంద మరణం కోరుకుంటుంది. చాలా ప్రయత్నం మీద నేను ఆమెను చూడగలిగాను. నేను ఇక్ష్వాకుక వంశకీర్తిని స్తుతించిన తర్వాతే ఆ తల్లి నన్ను నమ్మింది. తర్వాత నేను సంగతులన్నీ చెప్పాను. నీకు మా ప్రభువుకు స్నేహం జరిగిన సంగతి కూడా అంతా చెప్పాను. ఆమె విని సంతోషించింది. ఆమె సదాచారం విడిచిపెట్టలేదు, శీలం మర్చిపోలేదు. నీ మీద భక్తి కూడా ఆమెకు ఎక్కువగానే ఉంది. నీ కోసం ఉగ్ర తపస్సు చేస్తున్న సీతమ్మను చూశాను రామా. ఆమె నాకొక ఆనవాళ్ళనిచ్చింది. చిత్రకూట పర్వతం మీద నీ ఎదుట జరిగిన కాకి వృత్తాంతం చెప్పింది. ఇక్కడ నువ్వు చూసింది అంతా నా రామచంద్రునికి చెప్పమని ఆజ్ఞాపించింది. సుగ్రీవుడు వింటుండగా సంగతంతా చెప్పి, ఈ చూడామణి కూడా రామునికి ఇయ్యి, ఇది నేను చాలా భద్రంగా కాపాడుకుంటున్నాను. నా బొట్టు ఒక మాటు చెరిగిపోగా నువ్వు నా బుగ్గని మనుషులతో చుక్క పెట్టావని కూడా జ్ఞాపకం చెయ్యమంది. సముద్రంలో పుట్టిన ఈ చూడామణి నీకోసం పంపుతున్నాను. దీన్ని చూసుకొని ఇంత వ్యసనంలో నిన్ను చూసుకుంటున్నట్లుగా ఆనందిస్తున్నాను.
నేను ఇంకొక నెల బతికి ఉంటాను, తర్వాత నేను బతకను అని కూడా నీకు దృఢంగా చెప్పమంది. సీత సంగతి ఇది. ఇక సముద్రం దాటే ప్రయత్నం సాగించు అని చెప్పాడు. ఇది విని చూడామణిని చూసి రామలక్ష్మణులు తన్ను నమ్మారని తెలిసాక హనుమంతుడు సీత విషయం ఇంకా వివరంగా చెప్పాడు. ఈ రోజటికి 65వ సర్గ సమాప్తము. రేపు మనం 66వ సర్గలో శిరోమణి చూసి రాముడు సీతను తలుచుకొని విలపించడం తెలుసుకుందాము.